ఎన్నికలు సమీపించే కొద్దీ ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. అధికార వైసీపీతో పాటు ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి పోటాపోటీగా ప్రచార కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజావాహినిలో దూసుకుపోతున్నారు. వైసీపీ ఇప్పటికే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 మంది అభ్యర్థులు ప్రకటించగా వారు ప్రచార కార్యక్రమాలలో స్పీడ్ అందుకున్నారు. కూటమి మాత్రం 12 నియోజకవర్గాలకు గాను 10 నియోజకవర్గాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించింది. దర్శి, చీరాల నియోజకవర్గాలకు అభ్యర్థుల కోసం వెతుకులాడుతుంది. సమర్థులైన అభ్యర్థుల కోసం సర్వేలను కూడా నిర్వహిస్తుంది. దర్శకు సంబంధించి ఇప్పటికే పలువురు అభ్యర్థుల కోసం సర్వేలు నిర్వహించగా చీరాల పరిస్థితి కూడా అదే విధంగా కొనసాగుతుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని తాజా రాజకీయ పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సమీపించే కొద్దీ ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే వైసీపీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించగా వారు రాజకీయ ప్రచారంలో ఈ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కూడా 12 నియోజకవర్గాలకు గాను 10 నియోజకవర్గాలకు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. ప్రకటించిన అభ్యర్థులు ఉత్సాహంగా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుండగా మరో 2 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించడం కూటమికి కొంచెం కష్టసాధ్యంగా మారిందనేటువంటి ప్రచారం జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. ప్రధానంగా దర్శి నియోజకవర్గానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుండి ఎవరు అభ్యర్థి అనే విషయంలో పలుమార్లు ఇప్పటికే వ్యక్తులు మారుతూ వచ్చారు. అయితే దర్శి 2019 ఎన్నికల్లో దర్శి నుంచి కదిరి బాబురావు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎన్నికలలో ఓటమి చెందిన అనంతరం తిరిగి వైసీపీలోకి వెళ్ళిపోయాడు. నాటి నుండి అక్కడ ఎవరూ కూడా ఇన్ఛార్జిగా ఎక్కువ కాలం కూడా కొనసాగలేదు. గతంలో సిద్ధా రాఘవరావు అక్కడ నుండి పోటీ చేసి విజయం సాధించి మంత్రిగా పనిచేసి ఉండగా అతను ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. అతను కూడా వైసీపీకి పోవడంతో దర్శి నియోజకవర్గ టీడీపీకి అభ్యర్థే కరువైన పరిస్థితి నెలకొంది. తరువాత ఈ చీమకుర్తి ప్రాంతానికి చెందినటువంటి పమిడి రమేష్ను దర్శి టీడీపీ ఇన్ఛార్జిగా నియమించగా రాష్ట్రం మొత్తం అప్పుడు జరిగినటువంటి స్థానిక ఎన్నికలలో టీడీపీ హావా ఎక్కడా లేనప్పటికీ దర్శి మున్సిపాలిటీని టీడీపీ కైవసం చేసుకొని టీడీపీకి దర్శి నియోజకవర్గంలో ఉన్న పట్టును నిరూపించుకుంది. అయితే తర్వాత జరిగిన పరిణామాల్లో పమిడి రమేష్ కూడా టీడీపీకి దూరం అయ్యాడు. ఆ తర్వాత సుమారు గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎవరూ కూడా పట్టుమని సంవత్సరం పైగా అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగలేని పరిస్థితి నెలకొంది. అయితే రీసెంట్గా అక్కడ నుండి దర్శికి టీడీపీ ఇన్ఛార్జిగా ఒంగోలు నగరానికి చెందినటువంటి గోరంట్ల రవికుమార్ను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే గోరంట్ల రవికుమార్ ఇన్ఛార్జిగానే ఉంటారని, అక్కడ నుండి జనసేన లేదా మరో అభ్యర్థి పోటీలో ఉంటారనే ప్రచారం కూడా భారీగానే సాగింది. అయితే తరువాత అక్కడ జనసేనకు సీటు కేటాయిస్తున్నారని, జనసేన నుండి పోటీ చేసే అభ్యర్థిని నేనేనంటూ గుంటూరు జిల్లాకు చెందినటువంటి గరికపాటి వెంకట్ అక్కడికి వచ్చి కొన్ని కార్యక్రమాలను కూడా భారీగానే నిర్వహించాడు. అయితే ఈ మధ్య కాలంలో గరికపాటి వెంకట్ పైన టీడీపీ నుంచి పోటీ చేపిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనే నేపథ్యంలో కూడా ఐవీఆర్ఎస్ సర్వేని టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. అయితే అది చేపట్టిన మరుసటి రోజే మరలా గోరంట్ల రవికుమార్ పోటీలో ఉంటే పరిస్థితి ఏంటి అనేటువంటి సర్వేని కూడా వెంటనే చేపట్టి అయోమయానికి గురిచేసింది. మరొక వైపు మాజీ మంత్రి గొట్టిపాటి హనుమంతరావు మనుమరాలు, మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య కుమార్తె అయిన డాక్టర్ లక్ష్మికి టీడీపీ తరపున అక్కడ సీటు కేటాయిస్తున్నారు అనే ప్రచారం కూడా జోరందుకుంది. అయితే ఇవన్నీ ఒక పక్కన కొనసాగుతుంటే దర్శికి మొదటి నుంచి నాన్ లోకల్ వాళ్ళు రావటం, ఎన్నికల్లో పోటీ చేయటం, తర్వాత అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడమే జరుగుతుంది. స్థానిక అభ్యర్థే కావాలంటూ దర్శిలో స్థానికులు కూడా పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. అయితే దర్శిలో మొదటి నుంచి కూడా అక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న నారపుశెట్టి శ్రీరాములు కుటుంబానికి సీటును కేటాయించినట్లయితే గెలిచి చూపిస్తామంటూ దర్శి టీడీపీ శ్రేణులు కూడా పదే పదే చెప్తూ ఉన్నారు. అయితే టీడీపీ అధినేత ఆ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఆ వైపుగా కూడా ఆలోచిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ దర్శి నియోజకవర్గానికి టీడీపీకి ఒక క్యాండిడేటే కరువయ్యాడు అనేటువంటి ప్రచారం కూడా జోరందుకున్న పరిస్థితి. అదేవిధంగా చీరాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంఎం కొండయ్య టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతుండగా అతని ప్లేస్లో శ్రీనివాసరావు అనే వ్యక్తిని మంగళగిరి నుంచి దిగుమతి చేస్తున్నారని, అతను అక్కడ ఎన్నికల్లో పోటీ చేయనున్నారనేటువంటి ప్రచారం కూడా జోరందుకుంది. ఈ నేపథ్యంలో ఈ రెండిట్లో ఒక సీటు జనసేన కేటాయిస్తారా లేక రెండు టీడీపీ పోటీ చేస్తుందా అనేటువంటి సందిగ్ధత కూడా జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో దర్శి, చీరాల టీడీపీ అభ్యర్థులు ఎవరనేటువంటి ప్రచారం మాత్రం జిల్లా వ్యాప్తంగా జోరుగా సాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మిగిలిన నియోజకవర్గాలలో 10 నియోజకవర్గాలకు టీడీపీ అభ్యర్థులనే కేటాయించగా వారందరూ కూడా ప్రచారంలో ముందుకు సాగుతున్న పరిస్థితి కొనసాగుతుంది. ఒకవైపు వైసీపీ జోరుగా 12 నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకుంటుండగా టీడీపీ మాత్రం 10 నియోజకవర్గాలకే పరిమితమైంది. మిగిలిన 2 నియోజకవర్గాల్లో తమ అభ్యర్థి ఎవరో తెలియక ఎవరు వస్తారో ఎవరు పోటీలో నిలుస్తారో అర్థం కాని పరిస్థితుల్లో టీడీపీ శ్రేణులు కొంత అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. త్వరలోనే అది టీడీపీ, జనసేన లేక మరెవరైనా బీజేపీ నుంచి పోటీలో ఉంటారా అనేటువంటి సందిగ్ధత కూడా నిత్యం కొనసాగుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. అయితే ఈ నేపథ్యంలో త్వరలోనే అభ్యర్థిని ప్రకటిస్తారు అనేటువంటి ఆశాభావం కూడా స్థానికులు వ్యక్తం చేస్తుండగా ఇప్పటికే వారు గ్రూపులుగా రవి వస్తారంటూ కొంతమంది, వెంకటే ఉంటారంటూ కొంతమంది, స్థానికుడే కావాలంటూ మరికొంతమంది కూడా గ్రూపులుగా విడిపోయి ఎవరికి వారే జోరుగా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. వీటికి ఫుల్ స్టాప్ పెడుతూ త్వరలోనే టీడీపీ లేదా జనసేన అభ్యర్థులను త్వరలోనే లైన్లోకి దించుతారని కూడా వినికిడి. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రచారం మాత్రం జోరుగా సాగుతున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక ఏది ఎలా ఉండబోతుంది అనేటువంటి సందిగ్ధత జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలోని దర్శి, చీరాల నియోజకవర్గాల సాధారణ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, ఒంగోలు.